Audio Jungle. Audio Jungle.
Hi, hello, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడైతే నేను మా దివిగాడికి చాలా ఇష్టమైన మోమోస్ ప్రిపేర్ చేస్తున్నాను, veg Momos అన్నమాట. దానికోసం ఫస్ట్ అయితే నేను క్యాబేజ్, క్యారెట్, బీన్స్, ఇంకా పచ్చిమిరపకాయలు, ఇంకా ఒక 2 ఆనియన్స్ సన్నగా తురుముకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ మైదా పిండి మిక్స్ చేస్తున్నాము. పిండి హెల్త్కి మంచిది కాదు అని అనుకోకండి, కొన్నిటికి కొన్ని చేస్తేనే బాగుంటుంది. దీనికి గోధుమ పిండితో చేసామంటే అస్సలు బాగోదు, అందుకని మైదా పిండి తీసుకుంటున్నాను. ఇకపోతే ఇక్కడ ఇంకా తురమలేదు, తురుముతూ ఉన్నాను అనమాట. మన క్యారెట్, క్యాబేజ్, ఇంకా బీన్స్, పచ్చిమిరపకాయలు ఒక్కొక్కటి. ఇది చాలా veg Momos అంటే కొంచెం టైమే పడుతుంది. ఇంకా చికెన్ మోమోస్ కానీ లేదా పన్నీర్ మోమోస్ అయితే ఫాస్ట్గా అయిపోతాయి. ఈ తురమడమే చాలా పెద్ద ప్రాసెస్. సో అవన్నీ తురిమేసిన తర్వాత ఫస్ట్ అయితే మనం స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మైదా పిండి మిక్స్ చేసుకొని రెస్ట్ ఇచ్చేయాలన్నమాట. ఈ లోపల ఇక్కడైతే ఫస్ట్ స్టఫింగ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ తీసుకున్నాను, అందులో ఇంకా మనం రెడీ చేసుకున్న క్యాబేజ్, క్యారెట్, ఫస్ట్ అయితే ఆనియన్స్ తురుము ఉంటుంది కదా, దాన్ని బాగా వేయించుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు, బీన్స్ వేసేసి కొంచెం సేపు వేయించుతున్నాను. ఇవి కొంచెం లైట్గా దోరగా వేగిన తర్వాత క్యాబేజ్, క్యారెట్ కూడా అలాగే దోరగా వేయించుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇంకా సన్నగా, చాలా సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను అవి మిస్ చేశాను, మర్చిపోయాను అనమాట. అయినా పర్లేదు, బాగుంటుంది టేస్ట్. సో ఇక్కడ స్టఫింగ్లో నేను ఇంకే సాసెస్ కూడా యాడ్ చేయటం లేదు. కొంతమంది సోయా సాస్ అని అవి ఇవి యాడ్ చేస్తారు, అవంతా కూడా అవసరం లేదు. జస్ట్ ఆయిల్లో కొంచెం సేపు మగ్గించుకుంటే చాలు, ఉప్పు వేసి ఆ విధంగా. మా దివికైతే ఇవి చాలా ఇష్టం అన్నమాట, veg Momos. వెజిటేబుల్స్ అసలు తినని చిన్నపిల్లలకి ఈ విధంగా ఒకసారి మనం ట్రై చేయొచ్చు. అయితే మైదా పిండి హెల్త్కి బెనిఫిట్ కాదు అనుకుంటే గోధుమ పిండిలో కూడా ట్రై చేయొచ్చు. కానీ నేను టేస్ట్ కోసం ఇక్కడ మైదా పిండే యూస్ చేస్తున్నాను. రెగ్యులర్గా తినం కదా, ఎప్పుడో ఒకసారి కదా, ఏం కాదు. రెగ్యులర్గా తినేవాళ్ళు గోధుమ పిండిని వాడుకోవచ్చు. చూసారా, ఇక్కడ స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మన మైదా పిండి కూడా కాసేపు రెస్ట్ ఇచ్చాము. ఇంకొంచెం సేపు బాగా అలా కలుపుకొని ఇంకా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలన్నమాట. అదే చూపిస్తున్నాను ఇక్కడ.
సో చేతులతో బాగా పిండిని బాగా మెత్తగా చేసేసుకొని ఆ విధంగా రౌండ్ బాల్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్నవే చేసుకోవాలి, మరి పెద్దవి చేసుకుంటే చపాతీలు అయిపోతాయి అన్నమాట. ఇక్కడ మనం చపాతీలు కాదు మోమోస్ చేస్తున్నాం కాబట్టి చాలా సన్నగా ఒత్తుకోవాలి వీటిని. అందుకోసం స్మాల్ బాల్స్ చేసుకోవాలని చెప్తున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న దాంట్లో రెండు వస్తాయి కాబట్టి నేను రెండు రెండు చేస్తున్నాను అనమాట. తీసుకునేటప్పుడు సగమే తీసుకుంటాను, మొత్తం బాల్స్ తీసుకోను. సో ఇంకా చపాతీ పిండిలాగా కొంచెం ఒత్తుకొని అందులో స్టఫింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ మనం పిండి వేసి, అంటే పిండితో చేయి తడుపుకొని చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్తో కూడా చేసుకొని చపాతీలా ఒత్తుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే కొన్ని పిండితో యూస్ చేశాను, తర్వాత ఆయిల్ యూస్ చేసేసాను. ఆయిల్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇలా అనమాట స్టఫ్ చేసేసుకొని దాన్ని సీల్ చేసేసుకోవాలి ఆ విధంగా. సో ఒక్కొక్కటి అలా చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ స్టీమ్ చేయడానికి ఇడ్లీ గిన్నె తీసుకుంటున్నాం మేము. ఇడ్లీ పాత్రలో చేస్తున్నాను అనమాట స్టీమ్. అందుకని ఆయిల్ గ్రీస్ చేసుకొని ఇడ్లీ గిన్నెల్లో అప్పుడు ఇవి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని స్టీమ్ చేసేయడమే. సో ఇక్కడ చూసారా ఎంత బాగా మోమోస్ ప్రిపేర్ అయిపోయాయి. మా దివి గారికి ఇస్తున్నాను అనమాట, తింటున్నాడు. ఒక పక్క చేస్తున్నాము, ఒక పక్క దివి తింటూ ఉన్నాడు. నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగా కుదిరాయి. సో మోమోస్ మీకు నచ్చాయా? నచ్చితే కామెంట్ చేయండి. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. కొంచెం లాంగ్ ప్రాసెసే కానీ ఈజీగానే ఉంటుంది. ఒక ఇద్దరు ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు. సెకండ్ టైం కూడా చేసి మళ్ళీ మోమోస్ అయితే తీస్తున్నాము. మా దివికి అయితే చాలా బాగా నచ్చాయి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.